నెల్లూరు బిడ్డ వస్తున్నాడు, వీడి పేరు నెల్లూరు బిడ్డ. ఇదే మన బారా షహీద్ దర్గా, నెల్లూరు ఫేమస్. ఇక్కడ చాలా అంగళ్ళు అయితే ఉన్నాయి. సో ఇటు సైడు అండ్ ఇటు సైడు ఇదైతే సయ్యద్ అహ్మద్ బాబా. ఈయన నెల్లూరు యొక్క అల్లా యొక్క ప్రియదాసుడు, భక్తుడు. ఆయన సమాధి దర్గా, ఎర్ర దర్గా. సో ఇక్కడ కూడా ఒక స్మాల్ అంగడి ఉంది. సో ఈ అంగడి దగ్గర చూడండి ఫొటోస్, ఏమేమి ఫొటోస్ ఉంది. అజ్మీర్ అంటే ఇది అజ్మీర్ ఫోటో. ఇది ఇది మిడిల్లో ఉన్నది అజ్మీర్ ఫోటో. సో తెలుసు అనుకుంటా, ఢిల్లీకి దగ్గరలో అజ్మీర్ దర్గా. అయిన ఖాజా మైనుద్దీన్ హజరత్ ఈయన ఒక లక్ష మందిని ముస్లింగా ఏంటంటే కల్మా చదివించి, సో దైవం ఒక్కడే అల్లా అని అయితే చెప్పాడు. సో ఇక్కడ ఉన్నది నెల్లూరులో ఉన్న ఏఎస్పేట దర్గా. ఇది వచ్చి కశ్మూర్ దర్గా. ఇది కూడా సేమ్ ఇది అదే చెప్పాను కదా ఇప్పుడు. సో ఢిల్లీ దగ్గర ఉన్న అజ్మీర్. అండ్ ఇది వచ్చి నాగూర్ అంటారు. ఈ నాగూర్ వచ్చి సో చెన్నైకి దగ్గరగా ఉంటుంది. సో ఇది మన బారాషహీద్ దర్గా ఫోటో. ఇది వచ్చి ఏనాడు సూళ్లూరుపేట నెల్లూరు దగ్గరనే. సో ఇది అయితే మన మక్కా అండ్ మదీనా, మక్కా మదీనా. సో దీని ఇక్కడ వెళ్ళాలంటే చాలా మనీ అయితే ఖర్చు అవుతుంది. సో ఈ అల్లా యొక్క ఖురాన్ ఆయతులు, ఈ ఫొటోస్ అనమాట. సో బాగున్నాయి కదా. సో ఓకేనా. చాలామంది అయితే టూరిస్టులు వస్తుంటారు, పోతుంటారు. సో చూడండి, సో చాలామంది అయితే వస్తుంటారు మన బారాషహీద్ దర్గాకి. ఇన్షాల్లా మీరు కూడా రావాలంటే బారాషహీద్ దర్గా దగ్గరనే ఆత్మకూరు బస్ స్టాండ్ నుండి ఒక సిక్స్ కిలోమీటర్స్, షేర్ ఆటోకి థర్టీ రూపీస్ ఇస్తే వచ్చేవచ్చు మీరు. బారాషహీద్ దర్గా అంటే ఒక మనిషికి థర్టీ రూపీస్ మాత్రమే, ఓకేనా. ఇన్షాల్లా రావాలనుకుంటే రావచ్చు మీరు, ఓకే. సో ఇదే మనది స్టార్టింగ్ రోడ్డు ఉంది చూడండి, అక్కడ మునావరా ఉంది కదా, సో అక్కడ నుండి ఆటోలు వస్తుంటాయి. అండ్ ఇక్కడ ఉండడానికి ప్లేసెస్ అండ్ రూమ్ కూడా ఎర్ర దర్గాలో ఉంది. అటు సైడ్ కమిటీ హాల్ ఉంది. సో అన్నీ వాటర్ అంతా ఉంది అయితే, ఓకేనా. ఓకే అయితే సో నా ఛానల్ని చూసారు కదా, like, share, comment, subscribe Nellore Sony channel. Okay, అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఓకే.
Hi everyone, welcome back to my channel Nellore Sony. So ఒక్కొక్కసారి మనం డైలాగ్ చెప్పింది కూడా సో బాగుంటుంది అనుకుంటా. సో నెల్లూరు అంటే ఫేమస్, ఫేమస్ అంటే నేను నెల్లూరు. నెల్లూరులో చేపల పులుసు ఫేమస్. అండ్ ఏంటంటే నెల్లూరు దర్గా, బాషీ దర్గా ఫేమస్ అనమాట. ఓకేనా? అండ్ ఏంటంటే మనకి ఎక్కువ మంది ఏమంటారంటే సో ఆ నెల్లూరుకి వెళ్ళాలి, నెల్లూరుకి వెళ్ళాలి అంటుంటారు కదా. సో నెల్లూరుకి అయితే వచ్చేసేయండి, ఓకేనా? నెల్లూరులో అండ్ సోమశిల ఉంది. అండ్ చాలా చాలా వరకు పుణ్యక్షేత్రాలు కొన్ని, కశ్మూర్ ఉంది అండ్ ఏఎస్పేట రహమతాబాద్ ఉంది. ఇంకా మనకు కొన్ని కొన్ని దర్గాలు అయితే సో ఫేమస్గా ఉన్నాయి, ఓకేనా? చూడండి పక్షులు ఎలా వెళ్తున్నాయో అలా అన్నమాట, ఓకేనా? సో ఇంకా ఏంటంటే మనకి ఇక్కడ సో ఎక్కువగా చెప్పుకోవాలంటే నెల్లూరు బీచ్ కూడా famous, Mypadu beach and Kotha Kodur.
चक्कर मिले तो भला मजा आता है।
So చూడండి పక్షులు ఎలా.